బాహుబలి ప్రాణం పోసి పెంచుకున్న నా బిడ్డ. తన కోసం ఆ పరమశివుడు రాసిన గమ్యమేంటో అప్పుడు నాకు తెలియలేదు. తన మరణం ఒక ముగింపు కాదు, ఓ మహాకార్యానికి ప్రారంభం. తన గమ్యం యుద్ధం. భూత వర్తమాన భవిష్యత్ కాలాలని శాసించి దేవాసుర సంగ్రామం.
తప్పుకో విషాసుర, బాహుబలికి శిక్ష తప్పదు.
సోదరా ఇంద్ర, నీకు బాహుబలి కావాలంటే నన్ను గెలిచి తీసుకో.
నీ బాహుబలిని ఎవరు కాపాడతారిప్పుడు?
జై మహాకాళ!
అది అదే ప్రశ్న ఇంద్ర, ఇప్పుడు నిన్నెవరు కాపాడతారా అని.
ఈ పద్నాలుగు లోకాల మనుగడ ఒకే ఒక మానవుడి చేతిలో. ఆ శక్తి పేరి.
మానవ సంకల్పానికి తోడై నిలిచిందా దైవం సాహో అనే ప్రపంచం. తన నమ్మకమే తన ఆయుధమై పోరాడుతూ ఉంటే తలొంచదా విధి సైతం.